వీడియో ఇంట్రెస్ట్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. మా బామర్దులు ముగ్గురు, మా అక్కాయి వాళ్ళు ముగ్గురు, నేను ఒక నలుగురు. ఈరోజు ఫ్లోరింగ్ లాగుతున్నాం అనమాట. ఇదే ఫ్లోరింగ్. వీడే మా బామర్ది. ఇటు చూడరా, హాయ్ చెప్పు.
ఏంద్ర బాబ్జీ ఇదే? ఏంది టార్చర్ మనకి?
ఇదిగో మా కర్రీ బామర్ది. ఏ ఒకసారి చూడరా, ఇది చూడు.
చూసారా సార్ డబుల్ యాక్షన్? గాడ్లా చూసుకోవాల్సిన నన్నే గాడు గీడు అని మాట్లాడి నేను కనపడగానే గురువుగారు అని పిలుస్తాడు. పరమ దుర్మార్గుడు సార్ వీడు.
ఏమేమో మా కలెక్టర్ అక్క, అది ఆమెమో నాగలక్ష్మి, వాడేమో మా సివిల్ ఇంజనీర్ సివిల్ ఇంజనీర్ బామర్ది, ఏమేమో మా చిట్టి చెల్లెలు.
సివిల్ ఇంజనీరా?
మేమందరం ఈరోజు పోరింగ్ లాగుతున్నాం అనమాట. మధ్యాహ్నం మాకు బిర్యానీ కూడా తెస్తానంట మా మేస్త్రి, తినేస్తాం. ఆ వీడియో కూడా మీకు వస్తుంది. ఈ ముగ్గురు ఒక ఊరు వాళ్ళు అయ్యి నన్ను ఊరకు తిడతా ఉన్నారు. అసలు ఎట్ట తిడతాంటారంటే అట్ట తిడతాంటారు నా యాళ్ళు ముగ్గురు.
నేను అసలు ఏమన్నా అన్నాను?
ఏం అనలేదు అసలు, నువ్వేం అనలేదు. వాడైతే ఇంకా అసలుకి ఏమంటాం లేదు
నీకు నువ్వే అనుకుంటున్నావు ఎందుకు?
అనేటట్టు చేస్తున్నారు అనమాట వీళ్ళు.
లైకులు కొడతారైనా?
లైక్లా మీరు అనేటప్పుడు ఒకసారి చేస్తారు కదా, కెమెరా ఆన్ చేసినప్పుడే మీరేమో బుద్ధిమంతుల్లాగా ఉంటారు. మొత్తానికైతే కోటి రూపాయల పొలంలో నూట యాభై రూపాయలు బిర్యానీ తింటున్నాం అనమాట. ఇక మా బామ్మర్దిలో మామూలుగా ఉండదు.
నీకుండదు మామూలుగా, అది చూసుకో ఫస్ట్ పై పోయినాక.
ఇదిగో నాకుండదంట మామూలుగా. రెండు థమ్సప్లు, ఎనిమిది బిర్యానీలు
ఆడ చెబుతారంటవా? వీడియోలు చూడలే నువ్వు యూట్యూబ్లో ఎలా అప్లోడ్ చేస్తారు, ఎట్లా చెబుతారు వాళ్ళు?
చూసిన. వాడు చెబుతాడు నాకు, వాడే డైరెక్టర్, మేమందరం యాక్టర్స్ అనమాట.
నాకున్న తెలివికి, నాకున్న లౌక్యానికి, నాకున్న దానికి నేను ఎక్కడుండాలన్నా?
ఇదిగో ఈ గ్లాసును చూసి మందు అనుకున్నారు, థమ్సప్. మా బామార్దులు చూడటానికి ఎదవల్లాగా అనిపించినా కానీ థమ్సప్ తాగుతారు వాళ్ళు.
నీకు మేమంటే
అద్దుగ్గో మాటలు ఎదవ తరగా మాట్లాడే మా బామార్దులు చాలా మంచి వాళ్ళు.
ఊరక.
అద్దుగ్గో వికృ రూ వికృత రూపం బయటపడుతుంది అనమాట.
ఫ్రెండ్స్, వీడియో పెట్టిన అప్లోడ్ చేసిన అతన్ని మీరు కొంచెం ఏదో ఒకటి చేయాలి.
చెయ్యాలంట.
తాగింది నువ్వైనా ఎక్కింది నాకు ఎక్కింది.
మన ఏం చేద్దాం అంటున్నా, నువ్వు కూడా వేసావు ఒక క్వార్టర్
అదే మధుమామ చెప్పాలి కదా.
అట్లా ఉంటుంది మరి మాతోటి. బామర్దులు అంటే బాగా బరాయించాలి ఖచ్చితంగా.
అబ్బు ఇదేం పండేసింది పడక సీను.
అది ఎప్పుడు చెరువులో పెట్టుకుంటారు కానీ.